Hello hi friends, welcome to Venky village channel. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఎద్దులు వచ్చేసి అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. ఈ ఎద్దు వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. రెండు ఎర్ర కోడలు చూడండి ఫ్రెండ్స్, భారీ సైజులో ఉన్న కోడలు ఇవి. ఎవరన్నా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు రైతులకు రైతు నెంబర్ టైటిల్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. రెండు వచ్చేసి ఇది 55 సైజులో ఉంది, ఇది 54 సైజులో ఉంది ఫ్రెండ్స్. చూసుకోండి, రెండు భారీ సైజులో ఉన్న కోడలు చూడండి ఫ్రెండ్స్. గడం భరోసా కూడా బాగానే ఇచ్చారు. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు రైతును కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరన్నా రైతులు ఎద్దులు అమ్మాలనుకుంటే నా ఛానల్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్కి, నా నెంబర్ వచ్చేసి 7013049059 ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.